హాయ్ అండి, welcome to Bigg Boss season 9 fan page review. ఇక్కడ బిగ్ బాస్ అయితే లాస్ట్కి వచ్చిన కొద్దీ గేమ్స్ బాగా ఇంట్రెస్టింగ్గా ఇస్తున్నారు అండ్ ఛాలెంజెస్ కూడా బాగా ఇంట్రెస్టింగ్గా ఇస్తున్నారు. ఆ బాల్ గేమ్ అయితే కావచ్చు, ఇప్పుడు నెక్స్ట్ ఎవరైతే టాస్క్ పెట్టి అందులో ఎవరు బాగా యుద్ధంలో ఎవరు గెలుస్తారో వాళ్ళకి నెక్స్ట్ టికెట్ ఫినాల్ అన్నట్టు ఎంటర్ అయ్యేటట్టు అరేంజ్ చేశాడు. బాగా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి గేమ్స్ అయితే. అండ్ మోర్ ఓవర్ థర్డ్ ప్రోమోలో చూస్తే అందరూ బాగా ఆడుతున్నారు. ప్రోమోలో చూపించినట్టుగా తనూజాది బాల్స్ రెండు కూడా పడినట్టు కనిపిస్తుంది. బట్ ఫుల్ ఎపిసోడ్ చూస్తే కానీ మనకు క్లారిటీ రాదు, ఎందుకంటే ప్రోమోలో చూసి మనం మోసపోకూడదు. చాలాసార్లు నేను ప్రోమో చూసి రివ్యూ ఇచ్చాను, తర్వాత అక్కడ చూస్తే భరణి గారు గౌతమ్తో గేమ్ ఆడినప్పుడు అప్పుడు కూడా అట్లే అయింది. ఆ ప్రోమోలో అయితే భరణి గారు విన్ అయినట్టు చూపించారు, మళ్ళీ ఫైనల్గా చూస్తే గౌతమ్ విన్ అయ్యాడు ఫైనల్ ఎపిసోడ్లో. అలా ఉంటాయి ఈ బిగ్ బాస్ ట్విస్ట్లు అనేది. ఇది ముందే చదరంగం కాదు రణరంగం అని ముందే చెప్పారు కదా, సో దాన్ని బేస్ చేసుకొని మనం ప్రోమో చూసి దేన్ని కూడా జడ్జ్ చేయకూడదు. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ నేను చెప్పాలనుకుంది ఏంటంటే, భరణి గారు ఎప్పుడూ కూడా సంజనా గారి కంటే ఎక్కువే గేమ్ ఆడారు, ఎక్కువే ఆ హౌస్ హార్మోనీని ఉంచారు, ఎక్కువే అందరితో మింగిల్ అయ్యారు. అన్నిట్లో not only 1, 2 అని కాదు, ఆటలో కావచ్చు, మాటలో కావచ్చు, విధానంలో కావచ్చు, హెల్పింగ్ నేచర్లో కావచ్చు, స్టాండ్ తీసుకునే విధానంలో కావచ్చు, అన్నిటికంటే కూడా సంజనా గారి కంటే 100 కాదు 1000% బెటరే. ఇప్పుడు హౌస్ మేట్స్ కూడా ఆ ఇమాన్యువల్ బాండ్ ఇక్కడ కూడా ఇమాన్యువల్ గేమరే అనిపించుకున్నాడు. ఎందుకంటే సంజనా గారికి ఇమాన్యువల్కి తెలిసినంత కన్నింగ్ గేమ్ కానీ మైండ్ గేమ్ కానీ వాళ్ళకి ఇంకా వేరే వాళ్ళకి తెలీదు. అందరూ హార్ట్. ఇప్పుడు కళ్యాణ్ చూసారా, కప్పు టికెట్ ఫినాలే ఆడుతున్నప్పుడు ఇమాన్యువల్ కోసం ఆడి ఓడిపోతే కళ్యాణ్ చాలా ఫీల్ అయ్యాడు. బట్ అదే ప్లేస్లో ఇమాన్యువల్ ఉండింటే ఊరికే లైట్ తీసుకునేవాడు. బట్ కళ్యాణ్ అక్కడ రియల్ ఎమోషన్స్ చూపించాడు. ఇక్కడ రియల్ ఎమోషన్స్ పనికిరావు గేమ్లో అనేసి ఈ ఇమాన్యువల్ సంజన గారు ప్రతిసారి కూడా ప్రూవ్ చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఇప్పుడు సంజనాని తీసుకొని లాస్ట్ వీక్ అసలు ఇమాన్యువల్ ఆ సాంగ్ ఏదో పాడమంటే పాడారు, ఇమాన్యువల్ ఏం లిరిక్స్ ఏం రాయలేదు కదా అందులో. అలా చాలా ఆమె స్క్రీన్ కోసం, ఆమె కంటెంట్ కోసం ఎవరినైనా బ్లేమ్ చేస్తుంది, ఎవరినైనా వాడుకుంటుంది. ఇప్పుడు ఆమెకు జీరో వచ్చిందని అంత ఫీల్ అవుతుంది. At the same time next వేరే వాళ్ళకి వచ్చినా కూడా అందరూ అంతే కదా ఫీల్ అవుతారు. ఇంకా ఈమె ఏం గేమ్ ఆడకుండా ఇన్ని రోజులు ఉండడమే గ్రేట్ అనుకోకుండా ఇంకా అలాగే వేరే వాళ్ళని బ్లేమ్ చేసి వేరే వాళ్ళని వాడుకునే కంటెంట్ ఇద్దామంటే ఆడియన్స్ ఒప్పుకోరు కదా. అండ్ ఇంకోటి ఏంటంటే సుమన్ అన్నగా బాగా చెప్పారు, గేమ్స్ 4 వీక్స్ నుండి బాగా ఆడుతున్నారంటే అంటే ఎక్కడో ఒక వీక్ తక్కువ అయినట్టే అన్నారు కదా. భరణి అని ఎక్కడో ఒక వీకో 2 వీకో తక్కువైనారు, మరి మీరు ఫస్ట్ నుంచి కూడా గేమ్ ఆడినట్టు ఏం కనిపించట్లేదు కదా అనేది పాయింట్.
నాకు తెలిసి హౌస్ మేట్స్ అందరూ భరణీ అన్నకే సపోర్ట్ చేసి ఉంటారు. ఎందుకంటే హీఈస్ ట్రూలీ డిజర్వ్. తనూజ చెప్పినట్టు 100% ట్రూలీ డిజర్వ్ క్యాండిడేట్ అనేసి అందరూ చెప్తున్నారు. అదే ఆడియన్స్ కూడా జడ్జ్ చేస్తారు. సంజనా గారు ఎట్లంటే తన వరకు వచ్చేపాటికి ఏదైనా సెన్సిటివ్, వేరే వాళ్ళతో ఉన్నప్పుడు నాన్ సెన్సిటివ్ అన్నట్లు డీల్ చేస్తారు. అండ్ లాస్ట్ టైం కూడా భరణీ గారి విషయంలో ఆయనకి ఎంత ఇంపార్టెంటో మెడిసిన్స్ అని అందరికీ తెలుసు కదా. అయినా కూడా తను ఏంటంటే ఏదో కంటెంట్ కోసం, ఫుటేజ్ కోసం ఇప్పుడు మెడిసిన్స్ తీసేస్తే అందరూ అందరినీ అడుగుతారు, అప్పుడు నేను హైలైట్ అవుతాను, అందరు నన్ను దొంగ అనేసి నన్ను పాయింట్ అవుట్ చేసి అందరూ సంజన సంజన అన్న కంటెంట్ ఇస్తారు అన్నట్టు తను అనుకునింది. బట్ అది రివర్స్ అయింది. మళ్ళీ భరణి అన్నకు కూడా కోపం వచ్చింది. హ్యూమర్ వేలో ఎవరన్నా మెడిసిన్స్తో హ్యూమర్ ఆడతారా చెప్పండి? ఆడియన్స్ కూడా కొంచెం చికాకు అనిపిస్తుంది ఆ సంజన. అండ్ మోర్ ఓవర్ తను టార్గెటింగ్ చేయడం మానేసుకుంటే బెటరు. తన కోసం ఎవరినైనా టార్గెట్ చేసేస్తుంది. తనకి ఏదో ఒక కంటెంట్ కావాలి, ఆ సర్వైవ్ అవ్వాలి అనేదే తన మైండ్లో ఉంటుంది. కానీ గేమ్స్ ఆడాలి, అందరినీ లైక్ తనుజ ఎలా ఉందో అలా హౌస్ హార్మోనీ మెయింటైన్ చేద్దాం అన్నది ఏం లేదు. పవన్ అంత క్లోజ్ కదా, మళ్ళీ పవన్ రీతు గురించి ఎందుకు అంత బ్యాడ్ థింకింగ్ ఆలోచిస్తుంది? ఈవెన్ హౌస్ మేట్స్ అందరికీ కూడా ప్రొవోక్ చేస్తుంది, కానీ ప్రొవోక్ చేసినట్టు ఉండదు. ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కరు వేరే వాళ్ళ గురించి బ్యాడ్గా. ఇప్పుడు భరణి గారితో లాస్ట్ వీక్ ఇమాన్యుయల్ గురించి చెప్పింది కదా, ఇమాన్యుయల్ పర్ఫెక్ట్ గేమర్ చూడండి, కప్పు టికెట్ ఫినాలే కొడతాడు, తను గేమ్ కోసమే వచ్చాడు, గేమ్ కోసమే ఆడుతున్నాడు, నో ఎమోషన్స్ నథింగ్ అన్నట్టు చెప్తుంది. ఎవరన్నా అంత క్లోజ్గా ఉన్న వాళ్ళు అలా వేరే వాళ్ళకి చెప్తారా చెప్పండి? అలా చెప్పడం వల్ల తను ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో బ్యాక్ బిచింగ్ చేస్తుంది అన్నట్టు అనిపిస్తుంది. అందువల్ల హౌస్మేట్స్ ఎప్పుడన్నా కానీ హౌస్మేట్స్ ఛాన్స్ ఇస్తారు తనకు చాలాసార్లు, but she is not deserve to be. అప్పుడు రీతు విషయంలో కూడా అంతే, బిగ్ బాస్ గారు నాగార్జున గారు వెళ్ళిపోమంటే హౌస్ అందరూ డిసిషన్ తీసుకుని తను సారీ చెప్తే ఉండమని చెప్తాను, ఉండనిస్తాము అన్నారు కదా. బట్ తను తీసుకోలేకపోయింది, నేనేంది వీళ్ళు అన్నట్టు. అట్లా అనుకుంటే సెకండ్ వీక్లోనే నామినేట్ అయ్యే, ఫోర్త్ వీక్లోనే నామినేషన్లో ఉండి హౌస్ మేట్స్ అందరూ సాక్రిఫైస్ చేస్తేనే కదా వచ్చింది. అది గుర్తుపెట్టుకోవాలి కదా, ఏమున్నా కానీ అది గుర్తుపెట్టుకోకుండా అది మర్చిపోయింది అప్పుడే. ఇప్పుడు హెల్ప్ చేసినప్పుడు లాయల్టీగా కొంచెం వాళ్ళకి రెస్పెక్ట్ఫుల్గా లేకుంటే ఎప్పుడో ఒకసారి అంటారు, అది గుర్తుపెట్టుకొని ఉంటే మంచిదనేసి నా feeling. And more over game అయితే 100% అందరూ బాగా ఆడుతున్నారు. ఇది లాస్ట్ 2 వీక్స్ కదా, అందరికీ కూడా ఇంపార్టెంటే, ఎవరి గేమ్ వాళ్ళకి ఇంపార్టెంటే. సో గేమ్ ఆడుతున్నారు. అండ్ ఆ అమౌంట్ ఎవరెవరికి ఎంత వచ్చిందనేది మనం ఇప్పుడు ఫుల్ ఎపిసోడ్ చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రోమోలో చూపించినట్టు ఉండదు అనేసి నా ఫీలింగ్. అండ్ మెయిన్ ఓవర్గా చూసుకున్నామంటే ఇక్కడ కంటే భరణి గారు సంజనా గారు అయితే లాస్ట్లో ఉన్నారనేసి అనిపించింది. 50,000ను తర్వాత 0 వచ్చేసి ఉన్నాయి లాస్ట్లో. ఆ రెండు కూడా సంజనా గారికి భరణి గారికి అనేసి, భరణి గారు deserve to be 50,000 and Sanjana గారు డిజర్వ్ టు బి జీరో అన్నట్టు చూపించింది. అందుకే తను అంత ఎమోషనల్ అయింది. బట్ అది కూడా మనం నమ్మడానికి లేదు, ఎపిసోడ్ మొత్తం చూడాలి. అకార్డింగ్ టు మీ ప్రకారం భరణీ గారు డిజర్వా, సంజన గారు డిజర్వా? కమెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ నాకు తెలిసినంత వరకు Kalyan winner, Kalyan or Tanuja winner or runner వీళ్ళిద్దరిలో అది ఉంటారు. టాప్ ప్లేస్లో భరణి గారు కూడా రావచ్చు, ఇమాన్యుయల్ కూడా రావచ్చు. థర్డ్ ప్లేస్ వాళ్ళిద్దరిలో ఉంటుంది. ఇంకా ఫోర్త్ ప్లేస్, అదే థర్డ్ ప్లేస్ ఒకరు అనుకుంటే ఫోర్త్ ప్లేస్ ఒకరు వాళ్ళలో ఉంటుంది. ఇంకా ఫిఫ్త్ ప్లేస్ అయితే demon పవన్ కానీ సుమన్ శెట్టి అన్న కానీ ఉండొచ్చు. demon పవన్ ఉండడానికే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి, ఎందుకంటే ఓట్ బ్యాంకింగ్ demon పవన్కు సుమన్ అన్నకు ఈక్వల్గానే ఉన్నాయి. బట్ ఇప్పుడు రీతు కూడా బయటకు వెళ్ళింది కదా, సో అది demon పవన్కి కొంచెం పాజిటివ్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడు రీతు లేదు కాబట్టి ఈ 2 వీక్స్ demon పవన్ కూడా కొంచెం తన మీద తను కాన్సన్ట్రేట్ చేసి ఇచ్చిన టాస్క్స్ కావచ్చు, లేదా సోలో స్క్రీన్ ప్లే ఇవ్వడానికి కావచ్చు, తన గురించి తను ప్రూవ్ చేసుకోవడానికి ఈ 2 వీక్స్ యూజ్ అవుతుందనేసి నేను అనుకుంటున్నాను. బట్ తను <coughs> రీతు వెళ్ళిపోయిందని ఇంకా అదే ఫీలింగ్లో ఉంటాడా, లేకుంటే నా గేమ్ నేను ఆడుకొని అట్లీస్ట్ టాప్ 5లో ఉందాము అని అనుకుందామా అని ఆలోచిస్తాడో తెలీదు. రీతు చూసారా, తనుజాని కళ్యాణ్ కూడా ఓవర్కమ్ చేసి డిమాండే రావాలనుకుంటుంది. అది అత్యాశ అవ్వదు, టికెట్ ఫినాలే కొడతానని చెప్పాడు చూడు ఓవర్ కాన్ఫిడెన్స్ మీద, అలాగే అత్యాశ అవుతుందని అనుకుంటున్నాను నేనైతే. బట్ టాప్ 5లో అయితే రీతు బయటకు వెళ్ళడం వల్ల టాప్ 5లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయని నాకు అనిపిస్తుంది. ఆడియన్స్ మీరేమనుకుంటారో కమెంట్ చేయండి. అండ్ మోర్ ఓవర్ మనం మన చేతుల్లోనే ఉంటుంది, మన యాజ్ ఏ ఆడియన్స్గా మనం ఎవరు విన్నర్ అవ్వాలో, ఎవరు రన్నర్ అవ్వాలో, ఎవరు థర్డ్ ప్లేస్ రావాలో, ఎవరు ఫోర్త్ ప్లేస్ రావాలో, ఎవరు ఫిఫ్త్ ప్లేస్ రావాలో అది మన చేతుల్లోనే ఉంటుంది. అండ్ మోర్ ఓవర్ ఇక్కడ నాకు తెలిసి థర్డ్ ఆర్ ఫోర్త్ ప్లేస్లో సూట్ కేస్ ఛాన్సెస్ ఇస్తే అంతవరకు ఇమాన్యుయల్ అంటే definitely Emmanuel will go for the suitcase అని నా ఒపీనియన్. Will see. ఎందుకంటే థర్డ్ ప్లేస్లో ఇంకా ఆటోమేటిక్గా తెలిసిపోతుంది విన్నరు రన్నరు తనూజ కళ్యాణి అన్నట్టు. అప్పుడు ఇమాన్యుయల్ అయితే సూట్ కేస్ చూస్ చేసుకుంటాడేమో అని అనిపిస్తుంది. అండ్ సంజన గారు అయితే డెఫినెట్లీ నెక్స్ట్ వీక్ ఎలిమినేట్ అయితే 100%. లాస్ట్ 4-5 వీక్స్ నుంచి తను డేంజర్ జోన్కి వెళ్ళేసి వస్తూనే ఉంది కదా, సో ఈ వీక్ అయితే డెఫినెట్గా ఎలిమినేట్ అవుతుంది. ఆ నెక్స్ట్ వీక్ సుమన్ అన్న కానీ demon కానీ ఎలిమినేట్ అవుతారు. ఇంకా టాప్ 4 పొజిషన్లో అయితే as usual 1 or 2 winner or runner Tanuja or Kalyan వీళ్ళిద్దరిలో ఉంటారు. థర్డ్ ఫోర్త్ ప్లేస్లో బర్నన్న అండ్ ఇమాన్యుయల్ వీళ్ళిద్దరిలో ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా ఫిఫ్త్ సిక్స్త్ సుమన్ అన్న demon చేతుల్లో వీళ్ళిద్దరు ఉంటారు అని నా ఒపీనియన్. ఇంకా ఆడియన్స్ మనం ఓట్లు వేసేదాన్ని బట్టి కూడా మారొచ్చు లాస్ట్ మినిట్లో కూడా, అది మన చేతుల్లోనే ఉంటుంది.
విన్నర్ ఇది రణరంగం, చదరంగ బిగ్ బాస్ 9 సీజన్ అనేది చదరంగం కాదు, ఇది ఒక రణరంగం అన్నారు కదా. ఇందులో ట్విస్ట్లు టర్న్స్ మామూలుగా ఉండదు కదా. ఎందుకంటే వైల్డ్ కార్డ్స్ అన్నారు, మళ్ళీ కామనర్స్ అన్నారు, మళ్ళీ ఫైర్ స్టార్మ్స్ అన్నారు, మళ్ళీ సెలబ్రిటీస్ అన్నారు, మళ్ళీ ఇంకా వైల్డ్ కార్డ్స్ వైల్డ్ స్టార్మ్స్ వచ్చిన వాళ్ళు వచ్చినట్టుగానే వెళ్ళిపోయారు. అండ్ తర్వాత ఇంకా ఇప్పుడు కామనర్స్లో వచ్చేసి ఇద్దరే ఇద్దరు ఉన్నారు, ఆ కళ్యాణ్, demon Pawan. Kalyan అసలు నాటే కామనర్, ఇప్పుడు బిగ్ సెలబ్రిటీ అయిపోయాడు. So he belongs to a celebrity property, sorry property కాదు సెలబ్రిటీ హోదా. అండ్ ముందు కూడా హీఈస్ మోర్ దాన్ సెలబ్రిటీ, ఎందుకంటే దేశానికి సేవ చేసినారనుకో అంటారు కదా, హీఈస్ రియల్ హీరో ముందు కూడా, ఇప్పుడు కూడా రియల్ హీరోనే. తనకు అసలు ఇంత చిన్న వయసులో కళ్యాణ్ గురించి ఏం చెప్పినా తక్కువేనండి. దేశానికి సేవ చేయడానికి 20 ఇయర్స్లో వెళ్ళాడు అంటే, ఇప్పుడు 23 అంటే తను 3 ఇయర్స్ సర్వీస్ ఉంది కాబట్టి 20 ఇయర్స్లోనే వెళ్ళుంటాడు. ఎంత మెచ్యూరిటీతో ఉన్నాడు అసలు ఆ అబ్బాయి. అందుకే దేశానికి సేవ చేయడానికి ఎంచుకున్నాడు. తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళ చెప్పినట్టు చదువుకున్నాడు. తర్వాత తన ప్యాషన్ గురించి ఇప్పుడు ఇలా బిగ్ బాస్కి తను ఒకటి చూసారా, మనం మామూలుగా హ్యూమన్ బీయింగ్స్ ఎట్లుంటారంటే ఏదన్నా ఒక ఇప్పుడు సాఫ్ట్వేర్ అనుకో, సాఫ్ట్వేర్ స్టడీస్ అవ్వంగానే ట్రై చేస్తారు, రాకపోతే ఇంకా వేరే జాబ్స్ చూసుకో, సాఫ్ట్వేర్కో వచ్చిన రకంగా ట్రై చేస్తూనే ఉంటారు కొంతమంది, అందరూ కాదు కొంతమంది. అలా కొంతమంది సినిమా పిచ్చోళ్ళు ఉన్నప్పుడు హీరో రావాలనుకుంటారు, హీరోగానే ట్రై చేస్తుంటారు, ఏదైనా సైడ్ క్యారెక్టర్స్ చిన్న చిన్న వస్తే చేయరు. అట్లా కొంతమంది డిఫరెంట్ డిఫరెంట్ మైండ్ సెట్తో ఉంటారు కదా. మన కళ్యాణ్ అయితే ఇక్కడ ఎక్కడ టైం వేస్ట్ చేసుకోలేదండి. స్టడీస్ ఇన్ టైంలో స్టడీస్ కంప్లీట్ చేశారా, వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న చెప్పినట్టు ఆర్మీకి వెళ్ళారా, తర్వాత అక్కడ సర్వైవ్ అయిన తర్వాత అక్కడ జాబ్ వదిలేసి రాలేదు, అక్కడ పర్మిషన్ తీసుకొని ఒక షోకి ఇలా వెళ్ళాలని ఇంట్రెస్ట్ ఉంది అనేసి ఒక ప్యాషనేట్తో వచ్చాడు. ఇప్పుడు తన ఫైనల్ డెసిషన్, ఈవెన్ ఇప్పుడు కూడా తన హీరో అయినప్పటికీ కూడా ఎక్కడ సినిమా ఛాన్సులు ఉంటే అక్కడ వచ్చేసి ఒక షెడ్యూల్ అంతా ఫినిష్ చేసుకునేసి తర్వాత ఇంకా ఆర్మీకి వెళ్ళి సేవ్ చేస్తాడని అనుకుంటున్నాను. But end of the day తను బయటకు వచ్చిన తర్వాత తన బిజీ బిజీ షెడ్యూల్స్ ఎలా అయితే ఉంటాయో దాన్ని బట్టి ఫాలో అవుతారు. అండ్ చాలామంది డైరెక్టర్స్ అయితే తనూజ కళ్యాణ్ హీరో హీరోయిన్ కాబట్టి short movies, web series, movies తీయాలని అయితే చాలామంది వెయిట్ చేస్తుంటారు నాకు తెలుసు. ఎందుకంటే they are perfect made for each other లాగా ఉన్నారు. వాళ్ళ అండర్స్టాండింగ్ వే కావచ్చు, కెమిస్ట్రీ. నాకు సార్ పాటకి డ్యాన్స్ చేశారు చూడండి, అది అబ్బా ఎన్నిసార్లు చూసినా చూడాలని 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 అనిపిస్తుంది. వాళ్ళిద్దరు పెయిర్ అంత బాగుంది. ఇంకా వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎప్పుడు వచ్చినా ఈవెన్ వాళ్ళు చిన్న చిన్న కొట్లాడుతున్నా కూడా స్క్రీన్కే అందం వచ్చినట్టు చాలా బాగా అనిపిస్తుంది. చూసే వాళ్ళకి అసలు రెండు కళ్ళు చాలా అనిపిస్తుంది. అండ్ భరణీ గారి గురించి ఇప్పుడు 50,000 ఇచ్చే దాంట్లో తనూజ భరణీ గారు is deserve to be take 50,000 అన్నప్పుడు భరణీ గారు thanks చెప్పడం కావచ్చు. అండ్ సుమన్ అన్న కూడా స్టాండ్ తీసుకోవడం కావచ్చు. సూపర్ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు సంజన గారు ఇమాన్యుయల్‌తో తప్ప వేరే వాళ్ళతో మాట్లాడట్లేదు. మాట్లాడటం లేదు ఇన్ the sense అంత ఆమె గిల్లి గిల్లి వదిలేస్తుంటుంది అందరినీ. మనసు చూక్కుమంటుంది అందరికీ. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఒకసారి కాకుండా ఒకసారి ఏదన్నా అంటే మనం మర్చిపోవడానికి టైం పడుతుంది కదా! అట్లాంటప్పుడు ఆమె మరీ పర్సనల్‌గా ఇన్వాల్వ్ అయ్యి గుచ్చుతూనే ఉంటుంది, గుచ్చుతూనే ఉంటుంది. అందుకనేసి ఇంకా ఎవరికైనా కూడా కోపం వస్తూనే ఉంటుంది. అదిగాక తను ఎట్లంటే కారం మీద పుండు చల్లినట్టు, ఛీ! పుండు మీద కారం చల్లినట్టు ఎప్పుడు ఎవరినో ఒకరిని అంటూనే ఉంటుంది. ఈ ఇమాన్యుయల్‌కి తనకి ఎట్లా సెట్ అయిందంటే ఇద్దరివి సేమ్ మెంటాలిటీ స్ట్రాటజీస్ కదా! ప్లేయర్స్ ప్లేయర్స్ అన్నట్టు గేమర్స్‌గానే ఉన్నారు. బట్ అది ఎంతవరకు ఇప్పుడు ఇమాన్యుయల్‌ది సంజన గారిది రియల్ బాండింగ్ అని ఉంటే ఇమాన్యుయల్ గారు ఆ పాట పాడితే ఎందుకు అంత నెగిటివ్‌గా ఆలోచిస్తుంది? నాకు అప్పటి నుంచి వీళ్ళు బాండ్ కూడా ఫేక్ ఏమో అని అనిపిస్తుంది. ఈ సంజన ఏదో కంటెంట్ కోసం ఇమాన్యుయల్ని కూడా వాడుకుంటుందేమో అని నాకు అనిపిస్తుంది. ఎవరైనా పాటలో అంత ఇన్నర్ మీనింగ్ చూస్తారా చెప్పండి? ఏదో తను లేడీస్ ఫీమేల్ వాయిస్‌లో ఒక పాట పాడమంటే పాడితేనే అసలు తను తీసుకోలేకపోయింది. అట్లాంటిది ఇంకా ఈ ఇమాన్యుయల్ బై మిస్టేక్ ఇప్పుడు తనూజ భరణి గారు, భరణి తనూజ గారు ఇట్లా నామినేట్ చేసుకొని కూడా వాళ్ళు మళ్ళీ ఫైన్ కలిసి ఉన్నారు. బాండ్స్ దగ్గరకు వచ్చేసరికి బాండ్స్, గేమ్ దగ్గరకు వచ్చేసరికి గేమ్గానే ఉన్నారు. ఈ ఇమాన్యుయల్ ఏమన్నా సంజన గారిని ఇలా నోరు చేసింది, ఇలా ఎన్ని తప్పులు చేసింది, నామినేట్ చేయలేదు తనని. అక్కడ కూడా ఇమాన్యుయల్ సేఫ్ గేమే ఆడుతున్నారు. అండ్ ఈమె సంజన కూడా అంతే. ఇమాన్యుయల్ అట్లీస్ట్ ఇమాన్యుయల్ నాకు సపోర్ట్ ఉంటాడు. తను 100% గేమరు, ఫిజికల్ టాస్క్లో ఆడతాడు, ఏదైనా సాక్రిఫైస్ చేయమన్నప్పుడు నా కోసం చేస్తాడు అనే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ సంజన అయితే ఇమాన్యుయల్ దగ్గర ఉందనేసి క్లియర్గా తెలిసిపోతుంది. రియల్ బాండ్ అయితే నాకు అనిపించట్లేదు. మరి మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇమాన్యుయల్ అయితే తన సైడ్ నుంచి కొంచెం క్లారిటీతోనే ఉన్నాడు. బట్ ఈ సంజన పాట పాడి ఇమాన్యుయల్ని మిస్అండర్స్టాండ్ చేసుకున్నప్పటి నుంచి నాకెందుకో నమ్మబుద్ధి అవ్వట్లేదు. మీకేమనిపిస్తుందో కమెంట్ చేయండి. అండ్ సుమన్ శెట్టి అన్న గేమ్స్ బాగా ఆడారు కదండి. ఇప్పుడు టికెట్ టు ఫినాలే టాస్క్లో 3 గేమ్స్ వచ్చాయి ఆయనకు. 3 గేమ్స్ కూడా బాగానే ఆడాడు కదా తను. ఇప్పుడు కళ్యాణ్తో త్రాస్ గేమ్ ఆడినప్పుడు ఈక్వల్గా పెట్టేశారు. కళ్యాణ్ పెట్టిన వెంటనే ఈయన కూడా పెట్టేశాడు. ఆల్మోస్ట్ ఇలా కిందకి పైకి ఈక్వల్గానే ఉంది, జస్ట్ కొంచెం తేడాతో ఉంది. అప్పుడు కళ్యాణ్ గట్టిగా పట్టేసుకున్నాడు సుమన్ అన్నని, అందువల్ల సుమన్ అన్న స్ట్రక్ అయిపోయాడు. If in case వదిలింటే ఇంకా అవి ఇవి ఏరుకొని వచ్చి త్రాస్ని ఈక్వల్గా చేసుకునేవాడు. అండ్ ఇంకొకటి అక్కడితో ఒకరి త్రాసులో నుంచి ఇంకొకరి తీసుకొని వేయచ్చు అన్నారు. ఆ స్టెప్కి వెళ్ళలేదు. ఆ కళ్యాణ్కి అర్థమైపోయింది, ఇఫ్ ఇన్ కేస్ నేను వదిలేస్తే ఇలా మిస్మాడిఫై చేసి ఇంకేం అనడానికి ఉండదు కదా, అందుకే వైజ్ కొంచెం తెలివిగా ప్లాన్ చేసి సుమన్ అన్నని పట్టేసుకున్నాడు. సో అలా అయిపోయింది. ఇంకా వాటర్ టబ్ బ్యాలెన్స్ చేయడంలో అసలు ఎంత ఇది, అండ్ తనూజ అలా ఇలా అలా ఇలా కదిలిస్తుంది. బట్ సుమన్ అన్న ఎంత స్టడీగా ఎంత కాన్సన్ట్రేషన్గా ఉన్నాడు చూసారా. తనూజ కూడా బాగా ఆడింది. బట్ ఇద్దరితో కంపారిజన్ చేసుకుంటే సుమన్ అన్న ఎంత డెడికేషన్తో ఆడాడు తెలుసా. అండ్ అక్కడ సపోర్ట్ చేస్తున్నది సుమన్ అన్నకు భరణీ గారు ఒక్కడే, తనూజకి అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. బట్ వాటర్ అయితే భరణీ గారు 4 టైమ్స్ వేసారనుకోండి, అది వేరే విషయము. ఎంకరేజ్మెంట్ ఇస్తున్నది హౌస్ మొత్తం తనూజకి ఇస్తున్నారు, కానీ సుమన్ అన్నకి ఇస్తుంది demon పవన్. demon Pawan ఏం ఎంకరేజ్ ఇవ్వలేదులే, తనూజ మీద గ్రడ్జ్తో తనూజ దాంట్లో వాటర్ పోసేసి ఊరికే కామ్గానే ఉన్నాడు. ఇంకా ఎంకరేజ్మెంట్ అంటే భరణీ గారు ఒక్కరే ఇస్తున్నారు సుమన్ అన్నకి. ఈ demon పవన్ ఇట్లా కళ్యాణ్ని మాట్లాడట్లేదు మాట్లాడట్లేదు అంటే ఉత్త రీజన్ లేకుండా 4-5 టైమ్స్ నామినేట్ చేస్తే ఒకసారి రెండు సార్లు అయితే ఏదో అనుకోవచ్చు. 4-5 టైమ్స్ కళ్యాణ్ని కంటిన్యూస్గా నామినేట్ చేశాడు, ఇంకెలా మాట్లాడబుద్ధి అవుతుంది చెప్పండి. అది రీజన్ ఉంటే okay, without silly reasons. Saturday host Nag sir గారు క్లియర్గా చెప్పేశాడు, అందులో కళ్యాణ్ మిస్టేక్ లేదు, మీ మిస్టేకే అనేసి. అయినా తను తీసుకోలేకపోతున్నాడు తన మిస్టేక్ను కూడా. నాగ్ సార్ చెప్పిన తర్వాత కూడా కళ్యాణి నామినేట్ చేస్తున్నాడు. ఇలా పదే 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 చేస్తే ఎవరండి ఒప్పుకుంటారు. అండ్ మోర్ ఓవర్ ఈ 2 వీక్స్ రీతు లేదు కదా, చూడాలి ఈ 2 వీక్స్ అన్నా తన మీద తను కాన్సన్ట్రేట్ చేసి తన గేమ్ మీద ఫోకస్ చేసి ఆడతాడో లేకుంటే రీతు ఎలిమినేట్ అయిపోయిందనేసి బాధపడుతూ ఇంకా ఈ 2 వీక్స్ కూడా గట్టిగా పోటీ ఇవ్వకపోతే ఇంకా టాప్ 5లో కూడా ఉండే డౌటే. కొంచెం చేంజ్ అయ్యేసి తనేంటో తను ప్రూవ్ చేసుకుంటే ఈ 2 వీక్స్ టాప్ 5లో ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ మనం వేచి చూడాలి, అంతా మన చేతుల్లోనే ఉంటుంది కాబట్టి ప్లీజ్ రన్నరు విన్నర్ అయితే మన కళ్యాణ్ మన తనూజ మాత్రమే అయ్యేలా చూడండి ప్లీజ్. సాధ్యమైనంత వరకు భరణి గారికి కూడా.